ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే కృష్ణ. అత్యంత రమణీయమైన మహా అద్భుతమైన సుందర కావ్యమైనటువంటి సుందరకాండలో నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు పన్నెండవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము పన్నెండవ సర్గ ప్రారంభించుకోబోతున్నాము. నిన్నటి రోజున మనము హనుమంతుడు రావణుడి యొక్క శయన మందిరములో మండోదరిని చూసి సీత అని భ్రాంతి చెందుట గురించి తెలుసుకున్నాము. ఇక ఈరోజు సీత మరణించియుండునని తలచి హనుమంతుడు దుఃఖితుడగుట మరియు ఉత్సాహము తెచ్చుకొని సీతను వెతుకుట, ఆమె ఎందునూ కానక చింతాక్రాంతుడగుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హరే కృష్ణ. సీతాదేవి దర్శనమునకై ఆరాటపడుచున్న మారుతి రావణ భవన సముదాయముల మధ్య గల లతాగృహములను అంటే పొదరిండ్లను, చిత్రశాలలను, రాత్రి విహారములకు అనువైన మందిరములు అన్నియును వెదికెను. కానీ చక్కని చుక్క అయిన సీతాదేవి మాత్రము కనబడలేదు. శ్రీరాముని ప్రియపత్ని అయిన సీతాదేవి కనబడకపోవటచే ఆ మారుతి ఇట్లు తలంచెను: నిజముగా సీతాదేవి తన ప్రాణములను నిలుపుకొని ఉండకపోవచ్చును. లేనిచో ఎంతగా వెతికినను కూడా ఆమె దర్శనము నాకు ఎందుకు కలుగదు? జానకీదేవి ఉత్కృష్టమైన ధర్మ మార్గమును అనుసరించునట్టిది. తన శీలమును సంరక్షించుకొనుటలో తత్పరురాలు. పతివ్రత అయిన అట్టి సీతాదేవి దుష్ప్రవృత్తి గల రాక్షస రాజైన ఈ రావణుడిచే నిశ్చయముగా సింహ సంహరించబడియే ఉండును అని తలచెను. రావణుడి యొక్క ఆజ్ఞలను తలదాల్చునట్టి రాక్షస స్త్రీలు భయంకరమైన ఆకారములు, క్రూర స్వభావములు, వికృతమైన ముఖములను, వికారములైన నేత్రములు కలిగి కాంతిహీనులయ్యున్నారు. అట్టి భీకరాకృతులను చూచి జానకీదేవి భయ విహ్వలయ్యై కనబడకుండా దాగి ఉండవచ్చును కదా. అంగదాది వానరులతో కూడి ఇంతకాలము సీతజాడను తెలుసుకొనుటకు ప్రయత్నించితిని, కాని ఆమె ఉనికి తెలియలేదు. పురుష ప్రయత్నమంతయు నిష్ఫలమైనది. ఇట్టి స్థితిలో సుగ్రీవుని యొద్దకు వెళ్ళుట తగదు. అతడు మహాబలవంతుడు. వెళ్ళినచో తీక్షణమైన దండన నాకు విధించును అని తలంచెను. రావణుడి యొక్క అంతఃపురమును పూర్తిగా గాలించి తిని రావణుడి కాంతలను అందరూ కనబడిరి, కానీ సీతాసాధ్వి మాత్రము కనబడలేదు. సముద్రమును లంఘించి వచ్చినా కూడా నా ప్రయత్నమంతయు వృధా అయినది కదా. నేను మరలి వెళ్ళనిచో నా రాకకై నిరీక్షించుచుండు వానరులు అందరూను నా చుట్టూ చేరి ఏమందురో కదా. ఓ వీరుడా, లంకకు వెళ్ళి నీవేమి చేసితివి, మాకు తెలుపుము అని అడిగెదరు. ఆ జానకీదేవిని చూడకయే నేను వారికి ఏమని సమాధానమివ్వగలను? సమయము మించిపోయినచో వారు ప్రాయోపవేశము చేసెదరు. సముద్రమును దాటి నేను వారిని చేరినచో నాతో కూడి వచ్చిన పెద్దవాడైన జాంబవంతుడు, యువరాజైన అంగదుడు, తక్కిన వానరులు ఏమందురో కదా. దిగులు పడకుండా ఉత్సాహముతో నుండుట వలన కార్యసిద్ధియు పరమసుఖము కలుగును. కనుక నేను ఇంతవరకును వెదకని ప్రదేశములన్నింటినీ గట్టిగా గాలింతును. ఎల్లవేళలను అన్ని సందర్భములలో ఉత్సాహము కలిగి ఉండటయే శ్రేయస్కరము. అదియే మానవుల కార్యములను సఫలమునర్చును. అందువలన దిగులు పడక గట్టి ప్రయత్నమునర్చెదను. ఇంతవరకు వెదకని రావణ పాలిత ప్రదేశములనన్నింటినీ అన్వేషింతును. పానశాలలు మొదలుకొని పుష్పగృహములను, చిత్రశాలలను, క్రీడామందిరములను సైతము పరికించి వెదికి తిని. గృహోద్యానములను, అందలి వీధులను, భవనములను పూర్తిగా గాలించి తిని. అయినను కూడా మరలా వెతికెదను. ఈ విధముగా ఆలోచించి ఆ మారుతి మరలా అన్వేషణకు దిగెను. భూగర్భ గృహములను, దేవాలయములను, విహారార్థము దూరముగా నిర్మించబడిన గృహములను పట్టి పట్టి వెదికెను. ఎత్తైన ప్రదేశములకు ఎగబ్రాకుచు దిగుచు నిలబడు ముందునకు సాగుచు తలుపులను తెరుచుచు మూయుచు లోనికి ప్రవేశించుచు బయటికి వచ్చుచు దిగుచు ఎక్కుచు అన్ని ప్రదేశముల యందును సంచరించెను. రావణాంతఃపురమున ఆ హనుమంతుడు వెదకని స్థలమే లేదు. అతడు ప్రతి అంగుళమును గాలించి వేశాను. ప్రాకారముల మధ్య గల వీధులను, నాలుగు కూడళ్లను, ఆశ్రయించియున్న మహావృక్షములను, అచటి వేదికలను, దిగుడు బావులను, సరస్సులను అతడు పరిశీలించి చూచెను. వికృతములైన వివిధాకారములు గల వారును, అంగవికారములు గలవారును అగు రాక్షస స్త్రీలను హనుమంతుడు గాంచెను. కానీ ఆయనకు జానకి జాడ మాత్రము దొరకలేదు. లోకముల సాటిలేని సౌందర్యము గల విద్యాధర స్త్రీలు మారుతికి అచట కనపడిరి. కానీ రామపత్ని మాత్రము కనబడలేదు. పూర్ణచంద్రబింబము వంటి అందమైన ముఖములు గలవారును, మంచి రూప వైభవము కలవారును అగు నాగకన్యలు ఆ హనుమంతునకు కనపడిరి. కానీ చక్కని చుక్క సీతమ్మ మాత్రము కనబడలేదు. రావణుడిచే బలత్కారముగా తీసుకుని రాబడి నిర్బంధములలోనున్న నాగకన్యలను మారుతి చూచెను. కానీ జానకిదేవి మాత్రము కనబడలేదు. మహాబాహువు, బుద్ధిశాలియు వాయునందనుడు అయిన హనుమంతుడు ఇతర సుందరీమణులను ఎందరినో గాంచెను. కానీ సీతాదేవి మాత్రము కనపడకుండుటచే అతడు మిక్కిలి విచారగ్రస్తుడాయను. సీతాన్వేషణకై కిష్కింద నుండి అన్ని దిక్కులకు వెళ్లిన వానరుల ప్రయత్నములను తాను సముద్రమును లంఘించి వచ్చుటయు వ్యర్థమైనవని భావించి అనిలసుతుడు మరల మిక్కిలి చింతాక్రాంతుడాయను. వాయుసుతుడైనటువంటి హనుమంతుడు విమానము నుండి కిందికి దిగి మిక్కిలి కలవరపాటుకు లోనైన వాడే దీర్ఘాలో దీర్ఘాలోచనలో పడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు పన్నెండవ సర్గము సమాప్తము. హరే రామ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.